దేశ సరిహద్దుల్లో ఎండ, వాన, చలిని లెక్క చేయకుండా దేశాన్ని రక్షించే సైనికుల దేశ సేవ గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. తమ కొడుకు దేశాన్ని రక్షించే పనిలో నిమగ్నమై ఉండటం తల్లిదండ్రులు తమకు గర్వకారణంగా భావిస్తారు. అయితే తమ కొడుకును దేశానికి సేవ చేయడానికి పంపుతున్న సమయంలో వారికి గర్వంతో పాటు కళ్ళు కూడా తడిసిపోతాయి, మనసు బరువెక్కుతుంది. ఇప్పుడు viral అవుతున్న ఓ వీడియో అలాంటి భావోద్వేగ దృశ్యానికి నిదర్శనం. ఒక తల్లి తన కొడుకును నుదుటిపై ముద్దు పెట్టుకుని దేశానికి సేవ చేయడానికి పంపింది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో viral అవుతుంది. ఇన్స్టాగ్రామ్ ఖాతాలో షేర్ చేయబడిన ఈ వీడియోలో ఒక కుటుంబం తమ కొడుకును దేశానికి సేవ చేయడానికి పంపడానికి రైల్వే స్టేషన్ కి వచ్చింది. ఈ సమయంలో తల్లి భావోద్వేగానికి గురై తన కొడుకు బుగ్గ మీద నుదుటిపై ముద్దు పెట్టుకుంది. ఆ తర్వాత తన ప్రియమైన కొడుకుకు కరచాలనం చేసి వీడ్కోలు పలికింది. ఈ వీడియోలో ఆర్మీ జవాన్ తండ్రి, కుటుంబ సభ్యులు కనిపిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నవారు ఈ దృశ్యాన్ని తమ మొబైల్ కెమెరాల్లో బంధించారు. ఈ వీడియోను 1,40,000 మందికి పైగా వీక్షించి ఈ భావోద్వేగ వీడ్కోలు క్షణంపై వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. ఆ అద్భుతమైన క్షణాన్ని సెల్లో చిత్రీకరించినందుకు ఒకరు thanks చెప్పారు. మరొకరు మన దేశం సంతోషకరమైన దేశం, సైనికుడి ప్రయాణం సంతోషంగా ఉంది, నమస్తే అమ్మా అని వ్యాఖ్యానించారు. అమ్మా, నువ్వు నిజంగా గ్రేట్, నీ కొడుకు సరిహద్దుల్లో నిలబడి దేశాన్ని కాపాడుతూ గర్వకారణమైన పని చేస్తున్నాడు అని మరొకరు కమెంట్ చేయగా, కొందరు హార్ట్ సింబల్ని పంపించి తమ ప్రశంసలను వ్యక్తం చేస్తూ ఉన్నారు.